నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. డిప్యూటీ సీఎం ను కలిసి తమ సమస్యలు పరిష్కరించాలని వినతి ఇవ్వడానికి వచ్చిన గ్రామ వాలంటీర్లు పవన్ ను కలవలేకపోయారు. దీంతో వారు పవన్ బస చేసిన గెస్ట్ హౌస్ దగ్గరలోని రోడ్డు ప్రక్కన కూర్చొని నిరసన తెలిపారు. ఎస్పీ అమిత్ బర్ధర్ వారి వద్దకు వెళ్లి ప్రస్తుతం కలవడం కుదరదన్నారు. 5 నిమిషాలు మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలని వాలంటీర్లు కోరగా రేపు ఏప్రిల్ 8 ఉదయం ఉప ముఖ్యమంత్రిని కలవడానికి అవకాశం ఇస్తామని ఎస్పీ హామీ ఇచ్చారు. వారి వద్దకు వెళ్లి ప్రస్తుతం కలవడం కుదరదన్నారు. 5 నిమిషాలు మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలని వాలంటీర్లు కోరగా రేపు ఏప్రిల్ 8 ఉదయం ఉప ముఖ్యమంత్రిని కలవడానికి అవకాశం ఇస్తామని ఎస్పీ హామీ ఇచ్చారు.
సార్, కింద వైపు అంటారా, వైజాగ్ అటు వైపు అయితే పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి ఒక కంపెనీ అయినా ఒక షాప్ అయినా ఏవైనా ఉంటాయి. ఇక్కడ అలాంటి అవకాశాలు లేవు. అంటే ఈ అవకాశాన్ని మాకు ఇస్తే అది మేము వినియోగించుకుంటాము.
అది మాకు అవకాశంగా కల్పిస్తారని 5 సంవత్సరాలు గొడ్డులాగా కష్టపడ్డాం సార్.
అది మాకు అవకాశంగా ఏర్పాటు చేస్తారనే ఇప్పుడు ఇంతసేపు
మీరు చెప్పిన మాట
దానికి ప్రతిఫలం లేకుండా అయిపోయింది సార్. సంవత్సరం అయిపోయింది, జీతభత్యం లేదు సార్.
మార్నింగ్లో ఖచ్చితంగా చెప్తున్నాను.
పిల్లల్ని కూడా వదిలేసి వచ్చాం సార్ ఈ అవకాశం కోసం మేము.
పిల్లలకు వదిలేసి వచ్చాము.
అమ్మా, అదే చెప్తున్నాను కదా, మార్నింగ్లో ఆపర్చునిటీ ఇస్తున్నా లేదా అది.
అంతే.
9 o'clock
వీళ్ళు కండువాలు కట్టుకొని వస్తారు.
ఇప్పుడు భోజనం చేసాం లేదా?
6 మంత్స్ ఉంది, తిన్నా తినపోయినా ఉన్నాం సార్. 10 మంత్స్ నుంచి.
భోజనం don't put spicy.
భోజనాలు మాకు వద్దు సార్.
సార్, భోజనం వద్దు సార్.
అవకాశం ఇస్తే చాలు సార్.
భోజనం భోజనం ఏం వద్దు సార్.
భోజనం అయితే వద్దండి.
సార్,
మాకు అవకాశం కల్పించండి సార్,
రేపు మార్నింగ్
సార్ సార్ ఉంటారు.
చాలు.
నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను.
సార్, మిమ్మల్ని మీ యూనిఫామ్ ని రెస్పెక్ట్ చేసి వెళ్తున్నాం సార్ మేము.
వెళ్తున్నాం సార్.
మేము కూడా ఉంటాం కదమ్మా, ఇబ్బంది లేదు. మీరు ఎక్కడమ్మా?
7:30కి అన్నారు, మీరు 5 కల్లా వచ్చేయాలా? విన్నావా? 5 కల్లా ఇక్కడ ఉండాలి. మీరు 4 కల్లా వచ్చినా పర్వాలేదు. నిజమే.
7 కల్లా ఇక్కడ ఉందాం. సార్ ఉంటారు.
సార్, 6:30కి ఉంటాం అంకుల్.
6:30కి.
5కి వస్తానండి.
ఇద్దరికి, ముగ్గురికి అవకాశం అండి.
అరే బాబా, రెస్పెక్ట్, నేనే మీ సేవ కోసం ఇక్కడ
చిన్న చిన్న కన్నా మాట్లాడే లేడీస్.
కష్టపడి
6 మెంబర్స్ కైనా ఇవ్వమనండి. అంటే అబ్బాయిల నుంచి ఒక ముగ్గురు, అమ్మాయిల నుంచి ఒక ముగ్గురు.
మీ ఇష్టం, మీ ఇష్టం. 5 persons maximum. డబ్బులు ఖర్చు అవుతుంది.
వాళ్ళని ఐదుగురు అట.
ఆపర్చునిటీ అందరికి ఖర్చు అవుతుంది. అదర్వైజ్ నేను
లేడీస్ ముగ్గురు పెట్టండి. ఎవరో ముందు డిసైడ్ చేయండి. మీరు వేగంగా.